మోతిలాల్ అని ఒక లంబాడి బిడ్డను రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టిరు ఇంకొక బా ఒక దళితుని దీక్ష కూసబెట్ ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ అని దీక్ష కూర్చున్నాడు ఎందుకు మోతిలాల్ కూర్చోవాలి ఎందుకు బాసన్ కూర్చోాలే నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకున్నాసులారా మీరు దీక్ష కూర్చోండి మీరు సావన వాయిదా ధైర్యం ఉందా రాణి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందల బావ భామార్దులు ఆమరణ నిరా దీక్ష కూచోండి గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు డిఎస్సి పరీక్షలు వాయిదానన్న లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి అని నినాదంతో ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష చేయండి మేము కాపలా ఇస్తాం మిమ్మల్ని ఎవడు ఆపడు సూతం ఎన్రోల్ చేస్తారు Thanks for watching, like, share and subscribe.